హాయ్ హలో నమస్తే నేను మీ మాధురి ఈరోజు వన్తో పాటు ఉన్నారు యాస్ట్రోసైకాలజిస్ట్ సైకాలజిస్ట్ ఎస్వి నాగనాథ్ గారు నమస్తే సార్ సార్ నేను సింహరాశి లవర్స్ గురించి చదివింది ఏంటి అంటే వీళ్ళు స్నేహానికి కానీ ప్రేమకి కానీ ఇస్తారు చాలా నిజాయితీగా ఉంటారు అండ్ వీళ్ళ లవ్ జర్నీ కూడా చాలా సున్నితంగా ఉంటుంది చిన్న చిన్న మాటలకే కృంగిపోతూ ఉంటారు చిన్న మాటకే ఇంకా ఎండ్ అయిపోదాం అన్న దీంట్లోకి వచ్చేస్తూ ఉంటారు సో వీళ్ళు ఇప్పుడున్న కార్పొరేట్ ఎంత సున్నిత మనస్కు మనస్కులు ఇప్పుడున్న కార్పొరేట్ జంగల్లో ఉంటే వీళ్ళని మిస్యూజ్ చేసుకోరా సార్ వీళ్ళ లైవ్ లవ్ లైఫ్ అసలు ఎలా ఉంటుంది అంటే మనం ఫస్ట్ సింహరాశి వాళ్ళ గురించి చెప్పాలంటే దే ఆర్ గ్రేట్ లవర్స్ అని రాసి ఉంటుంది ద మోస్ట్ పాషనేట్ అండ్ వెరీ లాయల్ లవర్స్ అని రాసి ఉంటుంది అంటే చాలామంది అమ్మాయిలు సింహరాశిలో పుట్టినటువంటి మగవాళ్ళని వాళ్ళు లవర్స్గా జీవిత భాగస్వాములుగా ఎంచుకోవడానికి ఇష్టపడతారని అమ్మాయిల్ని కూడా అబ్బాయిలు ఎంచుకోవడానికి ఇష్టపడతారు అని నాకు కారణం ఏంటంటే వీళ్ళు చాలా సున్నితంగా ఆలోచిస్తారు మెయిన్ ఎదుటి వ్యక్తుల్ని తొందరగా నోటుకు వచ్చినట్లు మాట్లాడి హర్ట్ చేయడము అక్కడ సందర్భం ఏంటి అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడు ఏంటి అన్న విషయాన్ని గ్రహించకుండా వీళ్ళు తొందరపడి నోరు పారేసుకోరు ఒక ఇంప్రెషన్ ఫామ్ అయ్యే వరకు వీళ్ళ వీళ్ళ నోరు వీళ్ళకి చాలా కంట్రోల్ ఉంటుంది ఒకసారి మీ మీద ఒక బ్యాడ్ ఇంప్రెషన్ ఫామ్ అయింది ఒక ఒక అమ్మాయికి కానీ ఒక అబ్బాయికి కానీ సింహరాజులో పుట్టిన వాళ్ళకి వాళ్ళ లైఫ్ పార్ట్నర్ పట్ల అప్పుడు మీరు వాళ్ళ మాటలు విన్న వినని కూడా సాహసం కూడా చేయలేరు అంటే వాళ్ళు అంతా బ్రూటల్గా రుచిగా కామెంట్ చేస్తారు వాళ్ళు సో మీరు అన్నారు కదా సింహరాశిలో పుట్టిన వాళ్ళకి ప్రాణం ఇచ్చేటువంటి లక్షణం ట్రూ వాళ్ళు నిజంగానే సింహరాశిలో పుట్టిన వాళ్ళందరూ కూడా సూక్ష్మంగా క్రియేటివ్గా అండ్ అట్ ది సేమ్ టైం ఒక బ్రాడర్ పర్సెప్షన్తో బ్యాలెన్స్డ్గా ఉండేటువంటి వ్యక్తులు ఓకే తొందరగా వాళ్ళు ఒక వైపు వచ్చారు రెండు వైపులా ఆలోచిస్తారు బ్యాలెన్స్డ్గా ఉంటారు సో వీళ్ళు అందుకే ఎప్పుడు కూడా రిలేషన్స్లో లాంగ్ డ్యూరేషన్ వరకు వీళ్ళకి రిలేషన్స్ నిలబడతాయి లాంగ్ డ్యూరేషన్ వరకు ఫ్రెండ్షిప్స్ సో వీళ్ళు లవర్స్ గురించి మీరు అడిగారు కాబట్టి వీళ్ళకి ఒక మైనస్ పాయింట్ కూడా ఏంటంటే దే ఆల్వేస్ ట్రైస్ టు మేనేజ్ రిలేషన్స్ ప్రతి దాంట్లో కూడా అమ్మాయి సింహరాశి అనుకోండి లేదా అబ్బాయి సింహరాశి అనుకోండి వాళ్ళ పార్ట్నర్స్ని వాళ్ళ ఊరికే దే ట్రై టు మేనేజ్ నువ్వు ఇది చెయ్యి అది చేయకు అట్లా చెయ్యి ఇట్లా చెయ్యి అని వీళ్ళకి ప్రతి నిమిషం వచ్చే ప్రతి క్రియేటివ్ థాట్తో చెప్పి వాళ్ళకి విసిగిస్తారు ఓకే ఎందుకు వీళ్ళు చెప్పినప్పుడల్లా దే డిమాండ్ దేర్ ఇంపార్టెన్స్ అవతల వాళ్ళు ప్రతిసారి మీకు అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తారు వాళ్ళు మీరంటే వాల్యూ ఉన్నప్పుడు ఆ వాల్యూ మనసులో ఉంటుంది సో ఈ ఎప్పుడైతే మీరు ఈ రెస్పెక్ట్ ని డిమాండ్ చేస్తారు చూడండి నువ్వు ఫీల్ అయినంత రెస్పెక్ట్ నీకు ప్రపంచం ఎవరు ఇవ్వరు ఈ ప్రపంచంలో మనం ఫీల్ అయినంత ఇంపార్టెన్స్ మనకి ఇవ్వడు ఇవ్వడు తల్లిదండ్రులు కాదు ఎవరు ఇవ్వరు వీళ్ళు ఈ చిన్న లైన్ మర్చిపోతారు ఏంటంటే వాళ్ళు అవతల వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చేటప్పుడు ఇది ఈక్వల్గా డిమాండ్ చేస్తుంటారు వాళ్ళు అర్థమైందా ఎక్స్చేంజ్ అనమాట సో ఈ విషయాన్ని వాళ్ళు గమనించరు గమనించకుండా నేను చెప్పింది నువ్వు వినలేదు నేను అంత మంచిగా చెప్పాను నేను ముందరే చెప్పాను అని వీళ్ళు కాఫీ షాప్స్కి డేటింగ్కి వెళ్ళినప్పుడు ఇట్లాంటి విషయాల మీద ఆర్గ్యుమెంట్ చేసుకుంటారు అంత దూరం పోయిన తర్వాత కూడా వీళ్ళ మాట్లాడతారు రెండోది వీళ్ళకి చాలా విటీ వర్డ్స్ వీడు వీళ్ళకి విట్టి వర్డ్స్ అంటే వెటకారము సర్కాజం హ్యూమర్ అన్నీ మిక్స్ అయి ఉంటాయి వీళ్ళ మాటల్లో ఓకే మోస్ట్ స్పాంటేనియస్ హ్యూమర్స్ పీపుల్ ఆర్ బోన్ ఇన్ సింహరాశి అని కూడా రాసి ఉంటుంది సో వీళ్ళు ఏంటంటే దే ఆర్ వెరీ కేరింగ్ వెరీ అబ్జర్వెంట్ దే ఆర్ వెరీ హెల్ప్ఫుల్ ఎప్పుడు సందర్భం వచ్చినా మీరు ఒక ఫోన్ కొడితే అన్ని పక్కన పడేసి వచ్చి హెల్ప్ చేయడానికి రెడీ ఉంటారు వీళ్ళు అంటే వీళ్ళలో డిఫాల్ట్ పీపుల్ మేనేజ్మెంట్ స్కిల్స్ ఉంటాయి ఎప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ లీడ్ లాగా ఉండడానికి ఇష్టపడతారు వీళ్ళు కానీ ఎమోషనల్ రిలేషన్స్కి వచ్చేటప్పుడు మీరు ఎదుటి వాళ్ళని ఒక లీడర్ లాగాను ఒక డామినెంట్ పర్సనాలిటీ లాగా లీడ్ చేస్తే ఎదుటి వ్యక్తికి అంటే నీ పాటర్కి కూడా ఉంటది వాళ్ళకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది వాళ్ళకు కూడా దర్ ఇస్ అ లిమిటేషన్ ఆఫ్ టాలరెన్స్ అవునా కాదు ఒక పరిధి ఉంటుంది ఏదన్నా భరించడానికి ఈ చిన్న చిన్న కారణాలు సిల్లీ రీజన్స్ వల్ల వీళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకొని తొందరగా వీళ్ళు విడిపోయేటువంటి లక్షణాలు కూడా ఉంటాయి వీళ్ళకి కూడా ఒకసారి లైఫ్లో ఇట్లా బ్రేకప్స్ వచ్చినాయి అనుకోండి అమ్మాయికి కానీ అబ్బాయి కానీ వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అంత తీవ్రమైనటువంటి మనస్తాపం చెందుతారు వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు మూడ్ స్వింగ్స్ ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ కూడా అలవాటైనా అలవాటు అవ్వచ్చు ఓకే సో కాబట్టి వీళ్ళల్లో డిఫాల్ట్ మీరు అన్నట్టు అన్ని గొప్ప లక్షణాలు ఉన్నా కానీ ఈ చైల్డిష్నెస్ ల్యాక్ ఆఫ్ ఎంపతి ల్యాక్ ఆఫ్ ఎంపతి ల్యాక్ ఆఫ్ టైమ్లీ సెన్స్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ దే వాన్స్ టు ఇంపోజ్ పీపుల్ దే వాంట్స్ టు మేనేజ్ పీపుల్ దే వాంట్ పీపుల్ టు రెసిప్రోకేట్ క్విక్లీ ఇన్ ద వే దే వాంట్ ఈ లక్షణాల వల్లనే వీళ్ళు చాలా మంది లవర్స్ రిలేషన్స్ లో కూడా ఎక్కువ డిఫరెన్సెస్ రావడం ఈగోస్ రావడం ఆ న్యాచురల్ గా ఉండే రిలేషన్స్ లో కూడా వీళ్ళు దాని ఏమంటారు బ్రేక్స్ తీసుకొస్తారు అయితే నేను రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్లోకి అడుగు పెడుతున్నారు సింహరాశి లవర్స్ ఎవరైతే సింహరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళు లవ్ ప్రపోజ్ చేసే ముందు ఫెయిల్యూర్స్ ఎన్నైనా ఉన్నాయండి మన లైఫ్ మిగతా లైఫ్ అంతా కూడా బాగుండాలి అనుకునేటప్పుడు వీళ్ళు ఇంత సెన్సిటివ్ కదా మరి వీళ్ళలో వీళ్ళు ఎలా ఇంప్రూవ్మెంట్ ఆ సెన్సిటివిటీని పక్కన పెట్టి ఏం ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది అంటారు వీళ్ళు చాలా సింపుల్ అండి వీళ్ళు ఒకటే టెక్నిక్ ఏంటంటే వీళ్ళు నువ్వు ఎంత తెలివి గల వాడి అనుకుంటావో నీ అంత తెలివి అవతల వాడు కూడా ఉందనుకో ఓకే ఇప్పుడు మై ప్రాబ్లమ్ ఈస్ ఐ ఆల్వేస్ థింక్ దట్ ఐమ్ ద మోస్ట్ ఇంటెలిజెంట్ ఐ ఎమ్ ద మోస్ట్ క్రియేటివ్ జీనియస్ యాజ్ లాంగ్ యాజ్ ఇఫ్ ఐ ఎమ్ కంపోజ్డ్ ఇన్ టు దిస్ కైండ్ ఆఫ్ ఎమోషన్ దిస్ కైండ్ ఆఫ్ థాట్ ప్రాసెస్ ఐ విల్ నెవర్ అండర్స్టాండ్ వాట్ ద పొటెన్షియల్ అదర్ పర్సన్ మై పార్ట్నర్ ఆర్ మై లవర్ ఈస్ ట్రయింగ్ టు కమ్యూనికేట్ మీ ట్రయింగ్ టు అండర్స్టాండ్ ఫ్రమ్ హర్ పర్స్పెక్టివ్ ఆర్ హిస్ పర్స్పెక్టివ్ ఈ ఈ లైన్ మిస్ అవ్వకపోతే ట్వంటీ ఫోర్లో వాళ్ళకి ఎన్ని బ్రేకప్స్ అన్నా ఉండొచ్చు ఈ దే ఆర్ ఇన్హిబిటెడ్ టు ప్రపోజ్ ఎ గర్ల్ ఆర్ ఎర్ ఎ బాయ్ ఈ సింహరాశి వాళ్ళు బట్ ఈ ఈ లక్షణాలు ఏవైతే ఉంటాయో నేను ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేస్తుందేమో రిజెక్ట్ చేస్తేనే తట్టుకోలేను రిజెక్షన్ తట్టుకోలేరు సెన్సిటివ్ అదా వెరీ సెన్సిటివ్ తట్టుకోలేరు కాబట్టి వీళ్ళు ఎదుటి వ్యక్తి యొక్క బాడీ లాంగ్వేజ్ కమ్యూనికేషన్ మెథడ్ సో వీళ్ళు ఒక వ్యక్తిని ప్రపోజ్ చేయాలంటే బెస్ట్ మెథడ్ ఏంటో సార్ గిఫ్ట్ ఒక సింహరాశిలో ఉన్న వాళ్ళని మీరు ఇంప్రెస్ చేసుకోవాలంటే వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్ చేయాలి ఆ గిఫ్ట్ కూడా వాళ్ళకి రోజు ఉపయోగపడేలా ఉండాలి మీరు ఎక్కడ గోడ మీద కొట్టి పెట్టుకునేది గిఫ్ట్ వాళ్ళకి నచ్చవు ఎనీథింగ్ ఎనీథింగ్ దట్ ఈస్ వెరీ మచ్ యూస్ఫుల్ ఎవ్రీ డే డే టు డే పర్పస్కి ఉపయోగపడేది వాళ్ళు ఎమోషనల్గా తీసుకుంటారు అది రెండోది వీళ్ళు ఎప్పుడన్నా మనస్తాపం చేయాలి మీరు అన్నారు కదా వీళ్ళు ఎలా మారాలి అంటే ఈ సింహరాశిలో పుట్టిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ వీళ్ళు మనస్తాపం తెలియజారు లేకపోతే వాళ్ళిద్దరి మధ్యలో గ్యాప్ వచ్చింది కమ్యూనికేషన్ చేయట్లేదు అన్నప్పుడు మీరు ఒక గిఫ్ట్ రూపంలో కూడా వాళ్ళ కోపం తగ్గించవచ్చు కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ కోపం తగ్గుతుంది మళ్ళీ వాళ్ళ గురించి ఆలోచిస్తారు కదా సున్నితంగా ఆలోచించేవాళ్ళు క్రియేటివ్గా ఆలోచించేవాళ్ళు వాళ్ళ కోపాన్ని వాళ్ళ ఇష్టమైన వాళ్ళ మీద ప్రేమ వాళ్ళ మీద ఎక్కువ రోజులు ఓకే చిన్న టిప్ ఫాలో అయిపోతే ట్వంటీ ఫైవ్ టు కాంకర్ అండ్ అనదర్ థింగ్ ఐ ఆల్వేస్ టెల్ नेचर डिटरमाइंड युवर फ्यूचर थैंक यू सर थैंक यू वेरी मच